హాయ్ అండి, అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. How are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మారాలి అంటున్నారు. మీ దగ్గరవా లేక థర్డ్ పార్టీ వారియా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రీడింగ్ అయితే మీరు ఎనీ సిచ్యువేషన్స్కి కూడా రెజనేట్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నానండి. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. First card three of swords వచ్చిందండి. అంటే మీ పర్సన్ చాలా ఫీల్ కావడం అనేది జరుగుతుంది. సెకండ్దేమో ఎయిట్ ఆఫ్ సోర్స్ వచ్చింది. థర్డ్ కార్డ్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. ఫోర్త్ కార్డ్ ఏమో ఫోర్ ఆఫ్ సోర్స్ వచ్చింది. ఫిఫ్త్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్ రావడం అనేది జరిగింది. సిక్స్త్ ఏమో the emperor వచ్చింది. సెవెంత్దేమో ఫోర్ ఆఫ్ పెంటికలు.
ఎయిత్ కార్డు ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్ కార్డుదేమో the hermit, టెన్త్దేమో page of pentacle. Cards అయితే ఇలా రావడం అయితే జరిగిందండి. అంటే ఇప్పుడు తను ఎక్కడైతే ఉన్నారో అక్కడ సిచ్యువేషన్స్ మారాలి, అక్కడి పరిస్థితులలో మార్పు రావాలని కోరుకుంటూ ఉన్నారు. మీ పైన కూడా తనకున్న ఫీలింగ్స్ అనేటివి పాజిటివ్గా చేంజ్ కావాలని కోరుకుంటూ ఉన్నారు మీ పర్సన్. అంటే ఇరువైపులా కూడా తను ఒక పాజిటివిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న నెగిటివిటీ పోవాలి, ఆ నెగిటివిటీ పోవాలంటే తను మారాలి. తను తనలో మార్పు వచ్చిందంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి. కాబట్టి తను రెండు దిక్కులా కూడా మార్పు అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు వారు ఒక రొమాంటిక్ 3rd పార్టీ వారి పరంగా వెళ్ళిన వారు కనబడుతూ ఉన్నారు. కొందరేమో అంటే కొందరికి ఫైనాన్షియల్ స్టేట్ అనేది కనబడుతూ ఉందండి. అంటే మీకు మీకు అది ఒక మీ స్థితి అనేది మీ చేతిలో చేయి దారి దాటిపోయిన పరిస్థితులు ఇప్పుడు మళ్ళీ మీ కంట్రోల్లోకి రావడం అనేది జరుగుతుంది. మీకు ఏ సిచ్యువేషన్ అయితే నెగిటివ్గా ఉందో ఆ సిచ్యువేషన్ అనేది పాజిటివిటీగా చేంజ్ అనేది కావ కాబోతూ ఉంది. మీకు ఎవరైతే నెగిటివిటీ చూపెట్టారో కలెక్టివ్కి వాళ్ళు మళ్ళీ పాజిటివ్గా చేంజ్ అయి మీ ముందుకు రాబోతూ ఉన్నారు. అది any situation, financial issue, wife and husband పరంగానైనా, lovers అయినా, ఎనీ సిచ్యువేషన్ తీసుకున్నా కూడా ఒక పాజిటివిటీ నుంచి నెగిటివ్ సారీ అండి నెగిటివిటీ నుంచి పాజిటివిటీగా చేంజ్ కావడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ ఫస్ట్ ఏం కార్డు వచ్చింది? త్రీ ఆఫ్ సోర్స్ వచ్చింది. అంటే మీ యొక్క పర్సను లేదా మీ యొక్క పరిస్థితి అంటే ఇక చితిలిపోతూ ఉన్నాయని అర్థం. అంటే ఇక ఎండ్ కాబోతూ ఉన్నాయి. ఇలా హోల్డ్ చేయబడ్డ ప్రతి సిచ్యువేషన్ కూడా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతూ ఉంది. నెగిటివిటీ మొత్తం వెళ్ళిపోతూ ఉంది. మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు కంపల్సరీ. మీ వైపుగా వస్తున్నాయి పరిస్థితులు పాజిటివిటీగా. అది పర్సన్ అయినా ఫైనాన్షియల్ స్టేట్ అయినా ఏది అయినా కూడా ఒక నెగిటివిటీ నుంచి పాజిటివిటీగా మారబోతూ ఉంది. మీ యొక్క పర్సన్ కూడా ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగానైనా లవర్స్ పరంగానైనా తీసుకున్నట్లయితే తను ఎలా ఆలోచిస్తున్నారంటే ఒక ఫాదర్ ఫిగర్ లాగా, ఒక మదర్ ఫిగర్ లాగా, అంటే ఒక మదర్లీ నేచరు, ఒక అమ్మ నాన్న లాగా వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ తోటి ఉండి పిల్లలని ఒక కంటికి రెప్పలా కాపాడుకుంటారు కదా. వాళ్ళకి కేర్ అనేది వాళ్ళు ఎంత వర్క్ చేసినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పిల్లల పైన కేర్ అనేది ఉంటుంది. అలాగా మీ పర్సన్ మీ పైన కేర్ అయితే చూపించడం అనేది జరుగుతుంది. తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ అయితే ఎండ్ కావడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ మీ వైపుగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ నెగిటివిటీ సిచ్యువేషన్ అనేది ఏర్పడుతుంది. అంటే అక్కడ వాళ్ళ మధ్యలో ఈగో క్లాషెస్ రావడం వల్ల తిట్టుకోవడము, ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనుకోవడము, మళ్ళీ అంటే ఒకరినొకరు నిందించుకోవడం, నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వు నాకు ఇలా చేసావంటే నువ్వు నాకు ఇలా చేసావు అని వాళ్ళు ఒకరినొకరు నిందించుకోవడము. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా మీ పర్సన్ ఆవిడ ఆవిడ ఆర్ అతను వారి దగ్గర ఎట్లా ఒక స్ట్రక్డ్ పొజిషన్లో ఉండడం అనేది జరిగింది. అంటే బంధించినట్లుగా తనకి ఇష్టం లేకున్నా కానీ ఎవరో ఒకరు మనల్ని ఎవరైనా బంధిస్తే ఎలా ఉంటామో అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉండడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఆ స్థితి నుంచి కూడా తను తనకున్న ఈ కట్లు అనేది కూడా విప్పేసుకొని మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. అంటే తను పెట్టిన టార్చర్ అనేది భరించలేక కూడా మీ పర్సన్ మీ వైపుగా వస్తూ ఉన్నారు. మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అనేది చేయబోతూ ఉన్నారు. కంపల్సరీ మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ అనేది ఉంది. తన దగ్గర ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేటిది మారబోతూ ఉంది. కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీ పరిస్థితి కూడా ఆటోమేటిక్గా మారడం అనేది జరుగుతుంది. అంటే ఇది ఎట్లా ఉందంటే అక్కడ నెగిటివిటీ జరగడము, మళ్ళీ మీ లైఫ్లో పాజిటివ్ అనేది జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకైతే మీరు యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి యూనివర్స్కి, డివైన్కి కూడా చెప్పుకోండి thank you divine అని. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. మళ్ళీ తనలో ఒక చేంజ్ అనేది కూడా రాబోతుంది. అంటే తను గతంలో ఎలా ఉండేవారు, ఒక పిల్ల చేష్టలతోటి ఒక మైండ్ మెచ్యూరిటీ లేని పర్సన్గా ఇబ్బందులు పడుతూ, అంటే తను ఎక్కడికో వెళ్ళి వాళ్ళకి సర్వెంట్ లాగా సర్వీస్ చేసేసి తను ఇబ్బంది పడడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అంటే తనకు అంటే ఎవరైనా శక్తికి మించిన పని అనేది చేస్తారు కదా, అలాంటి పని అనేది చేయడం వల్ల మీ పర్సన్ ఇబ్బందులు పడుతూ ప్రజెంట్. కానీ తను షోప్ చేయడమేమో ఎలా చేస్తారంటే, నాకేంటి నేను చాలా బాగా ఉన్నాను, నన్ను ఎవరు ఇబ్బంది పెడతారు, నన్ను ఎవరన్నా ఇబ్బంది పెడితే నేను ఊరుకుంటానా ఏంటి అని అంటారు. కానీ మీ పర్సన్ చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకు నేను నాకు నచ్చి వెళ్ళాను అనుకున్న లైఫ్ నచ్చడం లేదు, నచ్చకపోగా హార్ట్ బ్రేక్ అయి చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తనకి కొంచెం డబ్బు పరంగా కూడా ఇబ్బందులు అయితే ఉన్నాయండి. ఫోర్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. మళ్ళీ మీతోటి అయితే న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలి అంటే తనకి ప్లాన్స్ అనేటివి ఉంటాయి కదా, ఫ్యూచర్ ప్లాన్స్. అంటే న్యూ కపుల్ అనుకోండి, చిల్డ్రన్స్, హౌజు, హోము, ఇలా రకరకాల హోమ్ మేడ్ థింగ్స్ అన్నీ కూడా అవైలబుల్గా తీసుకోవాలి అని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అండి. తన కొంచెం తనకైతే హెల్త్ ఇష్యూస్ అనేది కూడా రావడం అనేది జరిగింది. బాధపడుతూ ఉన్నారు, ఇలా పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. నా పర్సన్కి చేసిన దానికి నాకు ఇలా కర్మ అనేది నేను అనుభవిస్తూ ఉన్నాను అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ కావడం అయితే జరిగింది. మళ్ళీ మీకు ఇలా ఆఫర్ చేయాలి అంటే మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ అనేది చేయాలి అని తన లోపల ఒక మంచి ఆలోచన అనేది రావడం అనేది జరిగింది. ఇప్పుడు నేను నా పర్సన్కి నేను ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఇస్తాను, నేను ఒక ఐసోలేషన్లోకి వెళ్ళడమే కాకుండా తనని కూడా ఐసోలేషన్లో పెట్టినలాగా చేసేసాను. మాకు నా ఇష్టం లే నేను ఇష్టపడి వెళ్ళిన లైఫ్ నాకు ఇష్టం లేకుండా అయిపోయింది. నా పర్సన్ నాతోటి ఉండాలని ఇష్టపడినా నేను తనని ఉండనివ్వలేదు. చాలా గొడవ పెట్టి, తిట్టి, కొట్టి, చాలా హెరాస్మెంట్ చేసి నేను ఎలా అంటే ఒక భయానకమైన దృశ్యం అనేది ప్రదర్శించి చూపెట్టాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను తనని ప్రొటెక్ట్ అనేది చేయలేదు. నేను నా వెనకాల ఉన్న పర్సన్స్ తోటి కూడా తన పైన అంటే మాటల యుద్ధము లేదా దాడి చేయించడాలు, ఫ్యామిలీ అయితే అలానే చేపిస్తారు కదా అండి. రకరకాల ఫ్యామిలీస్ ఉన్నాయి ఈ రోజులలో. అంటే ఎంతమంది ఫిఫ్టీ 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 మంచి వాళ్ళు ఉంటే ఫిఫ్టీ చెడ్డ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది సమాజంలో. అలా చేయడం వల్ల కూడా మీరైతే ఎన్నో విధాలుగా మీ పర్సన్ ద్వారా ఎదురైన ప్రతి ఒక్క చెడును కూడా మీరైతే ఎదుర్కోవడం అనేది జరిగింది. మీరు ఎదుర్కొన్నారు కాబట్టి మీకైతే మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. మీ పర్సన్లో కూడా మార్పు అనేది రాబోతుంది. కాబట్టి కంపల్సరీ మీ పర్సన్ అయితే రాబోతూ అంటే మీ మీ పర్సన్ రాబోతూ ఉన్నారు. మీ మీ పరిస్థితులు అనేటివి మారబోతూ ఉన్నాయి. మీరు ఎన్ని రోజులు ఏ డిప్రెషన్ స్టేట్ అయితే చూసారో అది ఇక నుంచి మీరైతే వదిలే ఆల్రెడీ మీరు వదిలేశారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే మనకు ఏదైనా సిచ్యువేషన్ వస్తే మనం అక్కడ స్ట్రక్ అయి హోల్డ్ అయిపోతాం, కానీ అది టైం అలాగే ఉండదు కదా. టైం ఎప్పుడు వెళ్ళిపోతూనే ఉంటుంది. Every day every second change కావడం, ఇంకొక సెకండ్ కాగానే టైం అనేది ఆటోమేటిక్గా మారిపోతుంది. సెకండ్ మారిపోతుంది, నిమిషం మారిపోతుంది, ఈ ఇంకొక గంట అనేది మారిపోతుంది, గడియ మారిపోతుంది, రోజు మారిపోతుంది, వారాలు మారిపోతాయి, సంవత్సరాలు మారిపోతాయి. కానీ పరిస్థితి అది బ్రెయిన్కు తీసుకున్న వాళ్ళైతే అలానే మైండ్లో పెట్టుకొని ఉంటారండి. కొందరు మామూలుగా అయితే ఊరికే ఇట్లా వదిలించుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఎలాంటి ఎమోషన్స్ అనేటివి ఉండవు కాబట్టి వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కానీ మీరు కూడా పడి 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 ఉన్నారు కదా, ఎంతగానే నేను అనేలాగా మీరు ఆలోచించుకొని చాలా మీకు మీరు సర్ది చెప్పుకొని ఎంతో అయితే మీరైతే కుమిలిపోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మీరు కూడా ఎలా ఉంటున్నారంటే ఇక ఈ పరిస్థితులు అనేటివి చేంజ్ ఇక కావు, కాబట్టి నా లైఫ్లో నేను ముందుకు వెళ్ళాలి అను మీరైతే లైఫ్ జర్నీ అనేది సాగిస్తూ ఉన్నారు. మీకు కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నవండి, ఉన్నవి కాబట్టి మీరు సన్మార్గంలోనే ఉన్నారు. మీరు ఎలాంటి అంటే చెడు మార్గంలోకి మీరైతే వెళ్ళలేదు. మీరు ఒక న్యాయానికి నిల్చొని ఉన్నారు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది జరగబోతుంది. మీ లైఫ్లోకి మళ్ళీ మీ పర్సన్ అయితే రిటర్న్ రాబోతూ ఉన్నారు. మిమ్మల్ని చేరుకోవాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చేరుకోవడమే తన యొక్క జీవిత గమ్యము, తన యొక్క టార్గెట్ లాగా కూడా మీ యొక్క పర్సన్ అయితే తన మైండ్లో స్టాంప్ అయితే వేసేసుకోవడం అయితే జరిగింది. తను చాలా మైండ్ గేమ్స్ ఆడడం, స్ట్రాటజీస్ ప్లే చేయడము, మీరు రాకుండా ఉండడానికి చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసేసి మిమ్మల్ని అయితే చాలా హరాస్మెంట్ అనేది చేశారు. ఇప్పుడు తను అది కూడా ఒప్పుకుంటున్నారు, నేను చేశాను అంటే. కొందరు అయితే ఎలా చూపిస్తుంది అని అంటే మీరు తన లైఫ్లోకి రాకుండా, అంటే మీరు ఇప్పుడు మేబీ పోలీస్ స్టేషన్లలో కానీ కోర్టులలో కానీ మీ వైపు న్యాయం ఉన్నా కానీ మీరు గెలవలేకపోతూ ఉన్నారండి కలెక్టివ్. దానికి రీజన్ ఏంటంటే తాను తనకి ఇప్పుడు అధికారులు వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తూ ఉన్నారంటే ఒక లంచాలు అని అంటారు కదా, అంటే తన వైపు ఆ ద అధర్మం ఉన్నా కానీ తను డబ్బు అనేది పెట్టి దాన్ని ధర్మంగా మార్చుకొని నేనే కరెక్ట్ ఎలా ఉన్నా అని షో అప్ అనేది చేస్తూ ఉన్నారు. కానీ వారి కర్మ అయితే వారైతే అనుభవించబోతూ ఉన్నారు. ఎందుకంటే మూర్ఖులతోటి వాదిస్తే అది వాళ్ళకి సమాధానం ఎవ్వరు కూడా చెప్పలేరండి. మూర్ఖుల ప్రశ్నకు ప్రపంచంలో ఎక్కడ కూడా సమాధానాలు దొరకవు, వెతికినా కూడా దొరకవు. సముద్రం లోతు ఎంత ఉంటుందో తెలియదు అని అంటారు కదా, అలాగే మూర్ఖుల మనసు రంజింపలేమనేది కూడా ఉంటుంది కదా, అలాగే మూర్ఖుల యొక్క ప్రవర్తన కూడా ఎలాగుంటుందో తెలియదు. వారికి యూనివర్స్ కూడా మంచి మంచి కర్మలే అనేటివి చూపిస్తుంది. అంటే మనం ఒకరికి చెడు కర్మ చేస్తే మనకు యూనివర్స్ ద్వారా ఇతరుల ద్వారా ఏదో ఒక రూపంలో చెడు కర్మ అనేది రాబోతూ ఉంటుంది. కంపల్సరీ ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ కూడా చెడు కర్మ ఫేస్ చేయబోతూ ఉన్నారు. అందుకే ఇలా ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రజెంట్ కూడా ఫేస్ చేస్తున్నారు. మీకు తెలిసి కలెక్టివ్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలుసు ఏదో ఒకటి వారికైతే చెడు అనేది జరిగింది. అది మీ దాకా కూడా ఆ న్యూస్ అనేది వచ్చిందండి. కాకపోతే మీరు ఎలా ఉన్నారంటే సైలెన్స్గా ఉండడం అనేది జరిగింది. అంటే మీరు నెగిటివ్గా అన్నా పాజిటివ్గా అన్నా మీ పర్సన్ ఎలా చేస్తారంటే, మీకు పాజిటివిటీ ఉన్నా కానీ తాను మిమ్మల్ని నెగిటివ్ చేయడానికి నన్ను ఇలా అంటున్నారు, నన్ను అవమానిస్తున్నారు, హేళన చేస్తున్నారు, అది ఇదని తనకి అనుకూలంగా మార్చుకుంటాడన్నమాట ప్రతి ఒక్క పరిస్థితి కూడా. అదంతా కూడా మీకు తెలుసు. అందుకే మీరు ఎలా ఉన్నారంటే న్యూట్రల్గా ఉండడం అనేది జరిగింది. మీరు ఎంత న్యూట్రల్గా ఉన్నా తను మీ లైఫ్లోకి రావాలని అనుకుంటే మళ్ళీ డైరెక్ట్ వచ్చేసే పర్సన్ అండి. నేను రాను అనుకుంటే రాను అనుకునే పర్సన్ మీ మీ పర్సన్ యొక్క వ్యక్తిత్వం. తను మీకు గతంలో కూడా చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది చేసి చూపెట్టడం అనేది జరిగింది. ఇలా ఇబ్బందులు పెడుతూ మీరు మీ పర్సన్ తోటి ట్రావెల్ చేస్తూ ఇప్పటి వరకు మీరు లైఫ్ అనేది లైఫ్ జర్నీ అనేది ముందుకు సాగదీసుకుంటూ రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీకైతే సిచ్యువేషన్ ఎండ్ అనేది కాబోతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు రీయూనియన్ అనేది కూడా జరగబోతుంది. కంపల్సరీ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు. ఒకవేళ మీకు చాలా భయాలు అనేటివి ఉంటాయి కదా, ఎన్ని రోజుల తర్వాత వెళ్తున్నాం, ఎలా చేస్తారో, ఏం చేస్తారో, పరిస్థితులు ఎలా ఉంటాయో, వాళ్ళని నేను ఎలా హ్యాండిల్ చేయగలుగుతా అని మీకైతే మీ పైన మీకు ఒక ఏంటిదంటే ఆత్మన్యూన్యత భావం అని అంటారు కదా, అదైతే ఉందండి. కానీ మీరైతే మీ పర్సన్ని హ్యాండిల్ చేస్తారు. తన లోపల కూడా కొంచెం పరివర్తన, ఇప్పుడు మీరు ఇంత పీరియడ్లో తనకి యూనివర్స్ అనేది ఎంతో కొంత బుద్ధి అనేది రావడము, మళ్ళీ మీ వైపుగా ఎందుకు వస్తున్నాయి ఆలోచనలు అంటే ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిస్తేనే కదా అక్కడ థర్డ్ పార్టీ తోటి ఎవరు నెగిటివ్, ఎవరు పాజిటివ్, ఎవరు జెన్యున్ పర్సన్, ఎవరు ఫేక్ పర్సను, ఇవన్నీ అర్థం చేసుకుంటూ ఉన్నారనమాట. ఎవరు అయిన వారు, ఎవరు కాని వారు. కొందరు అంటే ఫ్యామిలీ అయింటారు కదా, ఫ్యామిలీ అని అంటే వాళ్ళ ఫాదర్ ఫిగరు, మదర్ ఫిగరు వాళ్ళు ఎలానో మీరు కూడా అలానే కదా. అంటే మీ పర్సన్ తోటి మీకు ఒక బంధం ఉంటేనే కదా మీరు వాళ్ళ ఫ్యామిలీ తోటి వాళ్ళ ఫ్యామిలీలోకి వెళ్ళింది. లేకుంటే వాళ్ళు ఎక్కడో మీరు ఎక్కడో, మీకు ఏం సంబంధం ఉండదు కదా.
ఇలా అన్నమాట. అంటే మీకు నాకు ఏ సంబంధం లేదు అన్న మీ పర్సనే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి అనే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. తనైతే ప్రజెంట్ అయితే చాలా కష్టపడుతూ ఉన్నారండి, కష్టపడుతూ ఉన్నాడు. ఇలా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, నేను అంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టి తన నుండి మూవ్ అనేది వెళ్ళిపోయేలాగా చేశాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే తనకి ఎవరైనా ప్రపోజల్ చేసినా కూడా ఎవరిని పట్టించుకోవట్లేదు, ఒంటరిగా ఉంటూ ఉన్నారు. తన లైఫ్లో కూడా కొట్లాటలు గొడవలు అనేటివి జరుగుతున్నాయి. మళ్ళీ డెత్ కార్డు వచ్చిందండి. కంపల్సరీ మీకైతే న్యూ బిగినింగ్ ఉంది, ప్లస్ ఆఫ్టర్ రీయూనియన్ కూడా ఉంది. డెత్ కార్డు సిచ్యువేషన్ ఆఫ్టర్ ఏంటంటే ఈ చెడు అనేది ముగిసిపోబోతుంది. మీరు మంచి కర్మలోకి అడుగు పెట్టబోతూ ఉన్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి కంపల్సరీ రాబోతూ ఉన్నాడు. వచ్చిన తర్వాత ఇద్దరు కూడా చాలా ఎంజాయ్గా అంటే డబ్బు అనేది సఫిషియెంట్గా కూడబెట్టుకోవడం, ఏదో వర్కులు అవన్నీ అంటే ఇలా చేయాలి అలా చేయాలి అని అంటే ఇంత పీరియడ్ అంతా మీకు డిలే అయిపోయింది కదా. ఈ పీరియడ్ ఎంత అయితే డిలేస్ అనేది చేశారో ఈ టైంని మళ్ళీ మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రాఫిట్స్ బెనిఫిట్స్ అనేటివి రావడం, మీ లైఫ్ అనేది చేంజ్ కావడం, కొత్తగా ఉండడం, మీరు కోరుకున్న విధంగా మీ లైఫ్ అయితే మారబోతూ ఉంది. మీ మీ పర్సన్లో కూడా మార్పు అనేది రాబోతుందండి కంపల్సరీ. తన లోపల అంటే ఒక పాజిటివ్ వైబ్స్ అయితే రావడం మీ వైపుగా. ఇప్పుడు తనకి మీ పైన కూడా చాలా ఫీలింగ్స్ అయితే రావడం అనేది జరుగుతుందండి. ఇది లవర్స్ కార్డు, దీన్ని షో ఆఫ్ చేయట్లేదు, క్లోజ్ చేస్తున్నాను. తనకి మీ పైన కూడా ఆ ఫిజికల్ అట్రాక్షన్ అనేది కలుగుతుంది. మళ్ళీ మీకు ఇలా ప్రపోజల్ చేయాలని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నేను ప్రతిరోజు దేవుణ్ణి కూడా మొక్కుకుంటున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అనడం అంటూ ఉన్నారు. నేను గతంలో లాగా నేను జగిల్ చేయను, నేను ఆ లైఫ్లోకి ఈ లైఫ్లోకి ఇతరులను అనేది తొంగి చూసుకుంటూ నేను వారితోటి వీరితోటి కంపారిజన్ అనేది చేసుకుంటూ నీకైతే నేను చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసి చూపెట్టాను, కానీ ఇప్పుడు నేను అలా చేయను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కొంచెం డబ్బుల కోసం నేను కష్టపడుతున్నానని కూడా అనడం అయితే జరుగుతుంది. న్యూ బిగినింగ్ చేయాలి అంటే కొత్తగా మార్చుకోవాలి లైఫ్, ఎలాగైనా ఫ్యామిలీ కిడ్స్ ఇదంతా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ప్రజెంట్ ఇప్పుడు ఒంటరిగా కష్టపడుతూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న ఉమెన్ రాక్షసి వల్ల మీ లైఫ్లోకి తనకు అడుగు పెట్టాలంటే భయం అవుతుంది అని తనైతే డైరెక్ట్గా అంటున్నారు. అంటే ఇది ఇప్పుడు అమ్మ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా అంటే అటువైపు ఉన్న ఫ్యామిలీ ఉమెను ఇటువైపు ఉన్న ఫ్యామిలీ ఉమెను లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అంటే కలెక్టివ్ కనుక ఫీమేల్ అయితే మీ పర్సన్ యొక్క థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలంటే భయపడుతూ ఉన్నారు. అంటే తను ఏం రిస్ట్రిక్షన్స్ పెడుతుందో, తన మొబైల్ are check చేయడము, మీ పర్సన్ కూడా మిమ్మల్ని స్టాక్ చేసినా కూడా ఒక సీక్రెట్గా స్టాక్ చేయడం అనేది జరుగుతుంది. అంటే తన మొబైల్లో నుండి మిమ్మల్ని చేయట్లేదు, ఇతరుల మొబైల్ల నుండి మిమ్మల్ని అయితే స్టాక్ చేస్తూ ఉన్నారు. మీరు ఆన్లైన్లోకి ఆఫ్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు అని అడగడము, వేరే వాళ్ళ మొబైల్స్ ద్వారా మీరు ఏదైనా డీపీ పెట్టినా అంటే మీకు తనకి తెలిసిన మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా కూడా మీ పర్సన్ అయితే మీ యొక్క డైలీ మెను అనేది తెలుసుకుంటూ ఉన్నారు. తనకి ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏం చేయాలో అర్థం కావడం లేదు. లైఫ్ అయితే ఇలా భారంగా ఉంది. మీ పైన చాలా అది క్యూరియాసిటీ అనేది ఉంది. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, నేను నా ఎంజాయ్మెంట్ కోసం పోయాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి, నా పర్సన్ కూడా అలానే పోయిందా అని మీ పైన చాలా ఫీలింగ్స్ అయితే మీ పర్సన్కి అయితే ఉండడం అనేది జరిగింది. తను ఎలాగైనా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు మీరు తన లైఫ్లోకి వస్తేనే తనకి చాలా హ్యాపీ అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ ప్రేమ నేను అర్థం చేసుకోలేదు, మీ మదర్లీ నేచర్ని అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. అంటే తన లోపల పరివర్తన అనేది కలిగింది. కంపల్సరీ నేను చేంజ్ అయ్యాను, నువ్వు నన్ను నమ్ము ఒక్కసారి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ గురించి ఆలోచనలు చేస్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు నన్ను రిజెక్ట్ చేసి వేరే ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఇంత పీరియడ్ వచ్చింది కదా, వచ్చిన తర్వాత మీకు ఇంత సిచ్యువేషన్ అనేది చూపెట్టారు కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇతరుల అంటే తనకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్తే మళ్ళీ వాళ్ళని తీసుకొస్తే మీరు కన్విన్స్ అవుతారా లేదా, కన్విన్స్ అనేది అవుతారా లేదా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఇలా తన కోసం ఎదురు చూసేవాళ్ళు, అంటే మీరు గతంలో మీ పర్సన్ కోసం చాలా ఎదురు చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు చూడడం లేదు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. మీరు ఉన్నారా లేదంటే ఇంకెవరినైనా చూజ్ చేసుకున్నారా, నేను ఎందుకు మిస్ అయ్యాను మిమ్మల్ని, ఒక దేవత లాంటి పర్సన్ని, ఒక దేవుడు లాంటి పర్సన్ని అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మిమ్మల్ని ఎలాగైనా చేరుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు నాకు మీ ప్రేమ కావాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మీ యొక్క ప్రేమ అనేది, మీ ప్రేమ అనేది కావాలని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. ఎలాగైనా నేను నిన్ను చేరుకుంటాను కంపల్సరీ, నేను అంటే నేను చాలా మ్యాజిక్స్ అనేటివి చేస్తాను, నేను చాలా మ్యానిపులేట్ అనేది చేస్తాను, కాబట్టి నేను నిన్ను చేరుకుంటానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. ఇంకా ఇది లెటర్ వైజ్ రాశుల వారీగా ఏవేవి వస్తాయో చూద్దామండి. ఏ రాశుల వారికి మీకు ఒకవేళ మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ కూడా కొందరికైతే వస్తే ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మీకైతే తన నుండి ఏదైనా కాల్ ఆర్ మెసేజ్ తన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరి ద్వారానైనా మీకు ఏదైనా తన యొక్క కబురు అనేది తెలిసే అవకాశం అయితే ఉందండి. కంపల్సరీ తెలుస్తుంది, మీరు చూడండి. ఇందులో ఏమేం రాశులు వస్తాయో చూద్దాము, ఏమేం లెటర్స్ వస్తాయో చూద్దామండి. వీటిని అన్నింటినీ ఇలా షేక్ చేస్తున్నాను.
రాశుల పరంగా తీసినట్లయితే ఫస్ట్ మిథున రాశి అండి. మిథున రాశి, మీన రాశి, వృశ్చిక రాశి, ధనస్సు రాశి, కుంభరాశి, కన్యా రాశి, మకర రాశి, తులారాశి, మేషరాశి, కర్కాటక రాశి రావడం అనేది జరిగిందండి. లెటర్స్ కూడా చూద్దాము, ఏ ఏ లెటర్స్ ఎక్కువగా వచ్చాయని. జెడ్ లెటర్ అండి, F letter, R letter, B letter, V letter, X letter, K letter, A letter, T letter, M letter, D letter. ఈ లెటర్స్ అయితే రావడం అనేది జరిగింది. ఇలా ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎవరి పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలాగైతే రావడం అయితే జరిగిందండి. మీకు థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ ఉంటేనే తీసుకోండి, లేదంటే అవి ఇతరులకు ఎవరికో రెజనేట్ అవుతాయని లీవ్ చేయండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగింది. నేను ఒక ఒరాకిల్ కార్డు కూడా ఒకటైతే తీస్తానండి. దీంట్లో ఏం సమాధానం వస్తుందో చూద్దాము. ఏమంటున్నారు వారు? There is no one like you అంటున్నారు. అంటే మీరు మిమ్మల్ని ఎవరు లైక్ చేయరని ఫీలింగు, మీరు అతన్నే ఆ రామనే లవ్ చేయాలనేది వారి యొక్క ఇంటెన్షన్ అండి. ఇలాంటి ఫీలింగ్స్ తోటి అయితే రావడం అయితే జరిగింది. ఇలా అయితే అంటూ ఉన్నారండి. ఇంకా ఈ వీటిలో కూడా చూద్దామండి, ఈ కార్డ్స్లో కూడా ఏమొస్తాయో. ఏం వీటిలో నుంచి ఒక త్రీ అయితే తీస్తాను. ఏ వీటిలో వచ్చే సమాధానము ఏమై ఉంటుంది అని నేనైతే ఒక త్రీ తీస్తానండి. ఇవి ఇందులో ఏ తీస్తాను, ఓ క్లోజ్ అయిన ఏ తీస్తాను. బీ యాక్టివ్ అంటూ ఉన్నారండి మీ పర్సను. బీ యాక్టివ్ అంటున్నారు. రిమైన్ పాజిటివ్ అంటే పాజిటివ్గా ఆలోచించండి, ఇక పా పాజిటివ్గా సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ అవుతాయని మీ పర్సన్ యొక్క ఫీలింగు. You are ready అంటే మీరు రెడీగా ఉండండి అని మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే మీకు యూనివర్స్ ద్వారా, డివైన్ ద్వారా రావడం అనేది జరిగిందండి. ఇవి మీకు రెజనేట్ అయిన వాళ్ళే తీసుకోండి, కాని వాళ్ళు మీవి కావనుకోండి. ఇలాంటి సమాధానం అయితే రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.